గొప్ప గాథ మీకు అందరికి చెప్తా. ఒకరోజు నా కప్పలన్నీ ఒక మీటింగ్ పెట్టుకున్నాయంట. కప్పలన్నీ కూడా ఏం చేసిందంటే మీటింగ్ పెట్టుకున్నాయంట. చుట్టూరు కూడా మీటింగ్ పెట్టుకుని మాట్లాడుకుంటున్నాయి కప్పలన్నీ కూడా. మాట్లాడుకున్న పరిధిలో ఆ వారి చుట్టూరు కూడా వీళ్ళ కప్పలన్నీ మీటింగ్ పెట్టుకుంటే వారి మధ్యలో ఒక చెట్టు ఉందంట. ఏముందంటే చెట్టు ఉంది. ఆ చెట్టు ఆ చెట్టుని చూస్తున్నారంట. కప్పలన్నీ మాట్లాడుకుంటే చెట్టు చూస్తున్నారు. ఒకడు పోటుగాడు ఒక కప్ప ముందుకొచ్చి ఒక మాట మాట్లాడుతూ అలాగా ఆ చెట్టు దగ్గరికి వెళ్ళిపోయిందంట. ఒక కప్ప కప్ప దగ్గరికి వెళ్ళిపోయి కప్ప ఏం చేసిందంటే ఆ కప్ప ముందుకు వెళ్ళిపోయి ఆ చెట్టు ఎక్కడికి ప్రయత్నించిందంట. సగం దూరం వెళ్ళిపోతుంటే చుట్టూరు మీటింగ్ పెట్టుకున్న కప్పలన్నీ కూడా బాబు ఎలాగో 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 ఎలాగని ఈ కప్పతో చెప్తుందంట. ఈ చెట్టు ఎక్కుతున్న కప్పతోటి కప్పతో చెప్తుంటే ఆ కప్ప అనుకున్నది ఎల్లండి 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 అని ఎలా చెప్తుంటే ఎల్లమంటున్నారేమో అని చెప్పేసి ఈ కప్ప ఏం చేసింది తెలుసా? ఆ చెట్టు నుంచి ఇంకా ఎక్కడో నేర్చుకుంది. మనుషులందరూ నన్ను ఎంతగానో ఆనందపరుస్తున్నారు, నువ్వు సాధించగలవు, నువ్వు ధైర్యంగా ఉండు, నువ్వు సాధించగలవు అని చెప్పేసి ధైర్యం మాటలు చెప్తుంటే ఈ కప్ప అనుకుంది ఆ మాటలన్నీ చెప్తున్నారేమో అని చెప్పేసి ఈ కప్ప ఏం చేసింది తెలుసా? చెట్టు ఎక్కడైనా కప్ప ఏం చేసిందంటే ఆ చెట్టు అంతా కూడా ఎక్కేసిందంట. ఆ చెట్టు అంతా ఎక్కేసి మళ్ళా కింద దిగిపోతే ఒక కప్ప ఎక్కిన చెట్టుని, ఆ చెట్టు ఎక్కింది కదా ఒక కప్ప, ఆ కప్ప దిగిపోయిన తర్వాత ఇంకో కప్ప వచ్చి ఇద్దరు మీటింగ్ పెట్టుకున్నాయి. ఎందుకు ఎక్కువ కప్ప, నువ్వు పడిపోతావు కదా అంటే ఏం మాట్లాడుతున్నా నాకు తెలియలేదు, చేతులు సైగలు చేస్తున్నారు కదా, సైగలు చేస్తుంటే ఎక్కమని ఎక్కమని అంటున్నారేమో అని చెప్పేసి ఈ కప్ప చెప్తుంటే ఆ కప్పకి ఏంటి తెలుసా? చూడనమాట. దేవునికి స్తోత్రం. ఆ కప్పకి ఏంటి చేతులు ఊపుతుంటే ఎక్కండి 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 అంటున్నారేమో అని చెప్పేసి ఎక్కేసింది అట చెట్టు. ఎప్పుడు ఎక్కలేదు చెట్టు. కానీ మనిషి జీవితంలో కింద కప్పలన్నీ కూడా నువ్వు చేయలేవని హేళన చేసినా కానీ ఆ కప్ప ఏం చేసింది తెలుసా? మనుషులు చూడలేదు, నేను చేయగలను ముందుకెళ్ళిపో. దేవునికి స్తోత్రం. ఈ రోజు నీ జీవితంలో కూడా ఎదుర్కొన్న పరిస్థితులు కూడా అలాంటివంటివే. ఈ రోజు మీ జీవితంలో అటువంటి సమస్యలు ఉండి నువ్వు చేయలేవు, నువ్వు సాధించలేవు, నీకేది చేత కాదని నువ్వు హేళన చేసి మనుషులందరూ చూస్తున్నారేమో, దేవుడు అంటున్నా నువ్వు చేయగలవు అని చెప్పేసి ఎంత దూరం వరకు నిన్ను నడిపించాడు. దేవునికి స్తోత్రం. ఎంత మంచి దేవుడు.